జూన్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మేషరాశి వారి రాశి ఫలాలు చెప్తున్నాం. ముందుగా మనకి ఈ మేషరాశి వారందరికీ కూడా రాహువు కుంభరాశిలో, శని మరి మీనరాశిలో, గురుడు మిథున రాశి, అలాగే కుజుడు కర్కాటక రాశి, అలాగే ఈ యొక్క బుధుడు మరి వృషభ రాశి సంచారం చేస్తున్నారు. కేతువు సింహరాశిలో ఉండడం వల్ల మనకి ఈ మేషరాశి వారందరికీ కూడా వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది. లాస్ట్ మంత్ కంటే కూడా కొంచెం ఎదుగుదల అనేటటువంటిది ఈ మేషరాశి వారికి కనబడుతుంది. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉంది. అందువలన మనకి ఎంత సంపద వస్తున్నా, ఎంత సౌకర్యాలు మనకున్నా, మనకందరికీ కూడా ఏమవుతుంది, కాస్త మనశ్శాంతి లోపం కనబడుతూ ఉంటుంది. ఏదో ఒక విధమైనటువంటి అస్థిరత మనకి కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మేషరాశి వారంతా కూడా మనము ఏ పని అనుకున్నప్పటికీ కూడా కాస్త లేటుగా అవుతుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ సకాలంలోనే మనకి ఈ యొక్క పనులు పూర్తి కావడం జరుగుతుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి గురుడు యొక్క స్థాన చలనం వలన మనకి గురుడు మూడు నాలుగు ఇళ్లలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీని కారణంగా అధికమైనటువంటి ఖర్చు, ఆ తర్వాత బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాలతో బిజీ బిజీగా జీవితం అనేటటువంటిది గడుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మేషరాశి వారికి ఆలోచన విధానంలో కూడా మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఇంతకుముందు కాస్త చంచలంగా ఉండేటటువంటి మేషరాశి వారు ఇప్పుడు దృఢపడ్డం అనేటటువంటిది జరుగుతుంది మనస్సు. కాబట్టి ఏదైనా సరే మనం దూసుకు వెళ్ళాలి, మనం ఈ పనిని మనం ఎలాగైనా సరే సాధించాలి అనేటటువంటి కసితో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక ఈ మేషరాశి వారు చేయాల్సినటువంటి వ్యాపారాలు కనుక మనం చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క శుక్రగ్రహ ప్రభావము మనకి మేషరాశి నుంచి స్వక్షేత్రగతుడు అవుతూ ఉండడం కారణంగా, ఆ కస్ప పీరియడ్లో ఉండడం కారణంగా మనకి హోటల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, ఆ తర్వాత కిరాణా షాపులు, స్పైసీ షాపులు, అపర ధాన్యాలు ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇవి లాభదాయకమైనటువంటి వ్యాపారాలుగా మనం తీసుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క మేషరాశి వారు కూడా మనకి రైతులు ఉన్నారు. ఆ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట వేస్తారు. మరి మిరపకాయలు, ఆ తర్వాత ఉల్లిపాయలు, ఇతర కమర్షియల్ క్రాప్స్ని మనం పెంచడం ద్వారా అధికమైనటువంటి రాబడి అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారంతా కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అని కొత్త కొత్త పరిచయాలు మీకు ఏర్పడుతూ ఉంటాయి. అయితే అయితే ఈ యొక్క మేషరాశి వారంతా కూడా మీకు విద్యార్థుల్ని మనం తీసుకున్నప్పుడు చదువుల్లో కాస్త వెనుకబడి ఉండిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. మార్కులు కొంచెం అధికంగా రావాలని ఎక్కువ కృషి చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఈ పిల్లల కారణంగా తల్లిదండ్రులందరూ కూడా కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందువలనంటే పిల్లలంతా కూడా ఏమనుకుంటారు, మేము ప్రభుత్వ ఉద్యోగాలు రాస్తున్నాం, మరి చాలా బాగా చదివాము, మరి ఎందువలన మాకు ఎంసెట్లు ఇవన్నీ కూడా మేము రాశాము, మాకు పద్దెనిమిది వేల ర్యాంక్ వచ్చింది అని ఇలా అనుకుంటూ ఉంటారు. కేవలము మూడు నాలుగు మార్కుల తేడాతోనే ఒక ఐదు వేల నుంచి పద్దెనిమిది వేల ర్యాంకులకి దూరం ఉంటుంది. కాబట్టి కా టఫ్ కాంపిటీషన్ ఉంటుంది. మన యొక్క ప్రతిభ ఎంత ఉన్నప్పటికీ కూడా మనకి అదృష్టం కూడా కలిసి రావాలి అనేటటువంటి విషయం మనకి మేషరాశి వారికి అర్థమవుతూ ఉంటుంది. ఈ మేషరాశి వారి ఆరోగ్య విషయంలో మనం చూసుకున్నప్పుడు మోకాళ్ళ నొప్పులు, ఆ తర్వాత వాతము, ఇలాంటి డిజీజెస్ రావడానికి అవకాశం ఉంటుంది. మైగ్రేన్ నొప్పితో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి చాలా కాస్త రిలీఫ్ అనేటటువంటిది వైద్య పరికరాల వల్ల కానీ వైద్య మందుల వల్ల కానీ మీకు రావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక అత్తగారుల్ని మామగారులతో కాస్త డిస్ప్యూట్స్గా ఉన్నటువంటి కోడళ్ళు కాస్త ఆస్తులు కలిసి వస్తాయి అనేటటువంటి ధోరణితో కేవలం కమర్షియల్ ఆస్పెక్ట్స్తో మాత్రమే అత్తామామలతో కొంచెం క్లోజ్గా ఉండడం అనేటటువంటిది చేస్తారు. ఈ వైఖరి మంచిది కాదు. మీరు మామూలుగా యథా మామూలుగా ఉండాలి. అప్పుడు మాత్రమే ఇది కుటుంబ వ్యవస్థ కాబట్టి అప్పుడు మాత్రమే మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. సెల్ఫిష్నెస్ వల్ల ఏ ఉపయోగము ఉండదు. స్వార్థము వీటి వల్ల మీకు ఏమవుతుందంటే టెంపరీ రిలీ రిలీఫ్ ఉండొచ్చు, టెంపరీ బెనిఫిట్ ఉండొచ్చేమో, కానీ అవతల వ్యక్తులు దాన్ని గమనించి మన యాటిట్యూడ్ని గమనిస్తూ ఉంటారనేటటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇకపోతే అత్తగారుని మామగారుని జాగ్రత్తగా మీరు చూసుకున్నట్లయితే మీరు ఆశించిన దానికంటే కూడా అధికంగా మీకు ముట్ట చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ అత్తగారులు మామగారులు కూడా అనవసరమైన విషయాల్లో, ముఖ్యంగా అత్తగారులు అనవసరమైన విషయాల్లో కలగజేసుకోకూడదు. మీరు కలగజేసుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ విధానంలో మీరు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. ఇకపోతే ఇంతవరకు కూడా శత్రువుల్ని పై ఆధిపత్యం సంపాదించారు మీరు. ఆ శత్రువుల ఆ భయం మీకు పోయింది. ఇప్పుడు ఏలినాటి శని వల్ల కొత్త కొత్త సమస్యలు, గతంలో చేసినటువంటి మీ పాపాలు, తెలివి తక్కువ పనుల వల్ల, అంటే తెలుగు పూర్వజన్మ బుద్ధి కర్మానుసారిణి అని కేవలం మీరు తెంగర పనులు ఎప్పుడు చేస్తారండి? మనం గత జన్మల కర్మల వల్లే వస్తుంది. కాబట్టి వీటి రీత్యా మనం ఏం చేయాలండి, జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. ఆ కర్మల్ని, కార్మిక ఎఫెక్ట్స్ని మనం డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మనకి ఈ రాశి వారంతా కూడా ముందుకు కొత్త ఉత్తేజంతో ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి ఈ మేషరాశి వారు ఎన్నో విజయాలు మీరు సాధించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కుటుంబ వ్యవస్థలో మరి ఈ కేతువు సింహరాశిలో ఉండడం వల్ల కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా పిల్లలతో మీకు అనేకమైనటువంటి సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా మీరంతా కూడా మేషరాశి వారు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మరి కామన్గా పరిహారాలు కొన్ని ఉంటాయి. ఈ పరిహారాల వల్ల ఏదైనా రిలీఫ్ వస్తుందా అండి అంటే డెఫినెట్గా రిలీఫ్ అనేటటువంటిది ఉంటుంది. కానీ డెడికేటెడ్ భావంతో, అంకిత భావంతో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వస్తుంది. ఏదో మీరు మామూలుగా ఏదో రొటీన్గా చేసుకెళ్ళిపోదాం అనుకున్నటువంటి వాళ్ళకు ఉండదు. భక్తి ఒక రోజులో వచ్చేది కాదు, విద్య ఒక రోజులో వచ్చేది కాదు. అలా ఎన్ని సంవత్సరాల నుంచి రావాలా, లాయల్టీ అనేటటువంటిది కూడా అన్ని సంవత్సరాల నుంచి మనం అలవాటు చేసుకోవాలి బలవంతాన. అప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది. మీరు చేసేటటువంటి వ్యవస్థ, మీరు చేసేటటువంటి పని అది పట్ల కరెక్ట్గా లాయల్గా మనం ఉన్నట్లయితే ఆ పనే మీకు చక్కగా లాభాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ముందుగా ఈ యొక్క మేషరాశి వారంతా కూడా మరి తల్లిదండ్రులకి చక్కగా జాగ్రత్తగా చూసుకోండి. మరి ఈ విధంగా కనుక మీరు వెళ్ళినట్లయితే చాలా బాగుంటుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మేషరాశి వారంతా కూడా ఏలినాటి శని జరుగుతుంది. అందువలన శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి బకెట్ నీళ్లు పోస్తూ మీరు చక్కగా మీరు ఆ యొక్క ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతిరోజు చేయాలి. అయితే మరి ప్రతిరోజు కూడా డ్యూటీలకు వెళ్ళేటటువంటి వాళ్ళు మరి ఒక ఇరవై ఒక్క సార్లు పదకొండు సార్లు ఏదో ఒక క్రమబద్ధత నేర్చుకోండి, దాని ప్రకారం చేసుకోండి. అలాగే ఇంట్లో కనుక లేకపోతే ఆ చెట్టు కనుక బయట లేకపోతే ఒక చిన్న చెట్టుని, మర్రి చెట్టుని కానీ, వేప చెట్టుని కానీ, మరి ఈ యొక్క మేడి చెట్టుని కానీ, ఇలా దేవతా వృక్షాలు ఉంటాయి. ఆ దేవతా వృక్షాన్ని దేన్నో ఒక దాన్ని ఇంట్లో నాటుకొని దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇంతే కాకుండా ఈ యొక్క మేషరాశి వారికి శని కా కాకుండా మనకి కుజ జపం కూడా చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలోంపావు కందుల్ని, తర్వాత ఈ యొక్క ఎరుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకు మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి దానం చేసుకోవాలా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అభిషేకాన్ని మీ చేతుల మీదుగా మీ ఇంట్లో ఓం శరవణ భవ అనేటటువంటి నామంతో చేసుకోవాలా. ఆ తర్వాత ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రాన్ని జపించాలి. ఇవన్నీ కూడా చేసినంత మాత్రాన్ని మాకు ఫలితాలు వస్తాయా అండి అని అంటే ఖచ్చితంగా మీ దాన్ని బట్టి ఉంటుంది. దైవము మంత్రశక్తి ఎప్పుడూ కూడా మీకు ఇవ్వడానికి రెడీగానే ఉంటుంది. మరియు ఈ యొక్క కృత్రిమమైనటువంటి నటన, కృత్రిమమైనటువంటి పనుల వల్ల మీకు ఏది కూడా సక్సెస్ అనేటటువంటిది రాదు. కాబట్టి ఈ రకంగా ఇంకా అనేకమైనటువంటి రెమెడీస్ ఉంటాయి. మరి అవన్నీ కూడా కేవలం మనం చేసినటువంటి పాపాపు రాశులు రాశులు బస్తాల బస్తాలు ఉంటాయి. అవన్నీ కూడా భస్మీపట్లం చేసుకోవాలనుకుంటే మనము అనేకమైనటువంటి మంచి పనులు చేయాలా. అందులో ముఖ్యంగా పేదవాళ్ళకి సేవ చేసుకోవాలా, తర్వాత వికలాంగులకి సేవ చేయాలా, అనాథ పిల్లలకి మీరు దానాలు చేసుకోవాలా, సాధువులకి మీరు దానాలు చేసుకోవాలా. ఇన్ని చేయగా అప్పుడు మాత్రమే మీకు సక్సెస్ అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఈ రకంగా మీరు మేషరాశి వాళ్ళు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.